హాయ్, హలో. English చదవటం, రాయటం వచ్చు గానీ మాట్లాడలేకపోతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. చాలామంది ఇది ఫేస్ చేసి ఉండొచ్చు. చాలామందికి English అనేది రాయటం వచ్చు, చదవటం వచ్చు. కానీ వాళ్ళు మాట్లాడలేరు. ఎందుకంటే దానికి కారణం నేనిప్పుడు మీకు చెప్తాను. సో, వీటిని మీరు ఓవర్‌కమ్ ఎలా చేయాలి? సో, దీనికి ముఖ్య కారణం ఏంటంటే మనం ముఖ్యంగా నేర్చుకోవాల్సింది ఏంటంటే ప్రెజెంట్, పాస్ట్, ఫ్యూచర్. ఈ మూడు పదాలు మాత్రమే మనం నేర్చుకోవాలి. అంటే ఈ మూడు పదాలు అంటే అర్థం ఏంటంటే present tense, past tense and future tense. అసలు టెన్సెస్ అంటే ఏంటి? మనకు చాలా కన్‌ఫ్యూజింగ్‌గా ఉంటుంది English గ్రామర్ అనేది. బట్ don't worry, నేను మీకు నేర్పిస్తాను. ప్రెజెంట్ అంటే ఏం లేదు, ప్రస్తుతం. ప్రస్తుతం జరుగుతున్న వాటిని ప్రెజెంట్‌లో చెప్తాం. పాస్ట్ టెన్స్ అంటే అర్థం ఏంటి? గతం అంటే నిన్న జరిగిపోయింది. సో, ఫ్యూచర్ అంటే అర్థం ఏంటంటే రేపు జరగబోయేది. సో, చూసారు కదా! సింపుల్‌గా ఉంది. ప్రెజెంట్ అంటే ప్రస్తుతం, పాస్ట్ అంటే నిన్న జరిగిపోయింది. ఫ్యూచర్ అంటే రేపు జరగబోయేది. సో, ఈ మూడు టెన్సెస్ అనేది మీరు నేర్చుకుంటే English అనేది మీరు ఎలా మాట్లాడాలి అనేది మాత్రం మీకు క్లియర్‌గా తెలుస్తుంది. సో, వీటిలో కూడా మళ్ళీ ఒక్కొక్క దాంట్లో నాలుగు రకాలుంటాయి. సింపుల్ ప్రెజెంట్ అని, ప్రెజెంట్ కంటిన్యూయస్ అని, ప్రెజెంట్ పర్ఫెక్ట్ అని, ప్రెజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూయస్ అని చెప్పేసి ఇలా ఈచ్ ప్రెజెంట్‌లో, పాస్ట్‌లో, ఫ్యూచర్‌లో ఒక్కొక్క దాంట్లో నాలుగు రకాలుగా ఉంటాయి. సో, ఇవి కూడా మీకు కావాలనుకుంటే సో, వీడియో టూ అని చెప్పేసి నాకు కామెంట్ చేయండి. నేను వీటి మీద వీడియో టూ అనేది నేను చేస్తాను. So, what are the four types అనేది నేను మీకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. సో, ఇప్పుడు చూద్దాం. Present tense, past tense, future tense వీటికి ఎలా ఉపయోగించాలి? ఎలా చెప్పాలి? సో, ఇక్కడ చూడండి, I watch T V అంటే నేను టీవీ చూస్తాను అని చెప్పేసి, లేదా చూస్తున్నాను అని చెప్పేసి. I watched T V. So, just మనం ఈడీ యాడ్ చేసాం. I watch T V అంటే నేను ఆల్రెడీ టీవీ చూసేసాను. ఎప్పుడు చూసేసాను? నిన్న. లేదా గతాన్ని మనం పాస్ట్ టెన్స్‌లో చెప్తాం. So, I will watch T V. I will ఎప్పుడైతే వచ్చిందో నాకు అర్థం ఏంటంటే ఫ్యూచర్. నేను చూడబోతాను అని చెప్పేసి. నేను టీవీ చూస్తాను అని చెప్పేసి అర్థమవుతుంది. సో, చూసారు కదా! మనం ఏ సెంటెన్స్ అయినా, ఏ పదమైనా చెప్పాలనుకుంటే Englishలో మూడే ఉపయోగిస్తాం. ప్రెజెంట్‌లో చెప్పాలి, లేదా పాస్ట్‌లో చెప్పాలి, ఫ్యూచర్‌లో చెప్పాలి. ఏదైనా సరే మీరు తీసుకోండి. Englishలో మనం ఏం చెప్పాలన్నా సరే either present or past or ఫ్యూచర్‌లోనే మనం చెప్తాం. సో, నెక్స్ట్ చూద్దాం. We eat lunch అంటే మేము భోజనం చేస్తాం, లంచ్ చేస్తాం. We ate lunch అంటే మేము భోజనం చేసేసాము. We will eat lunch అంటే మేము భోజనం చేస్తాము త్వరలో అని చెప్పేసి. So, present, past, future. కానీ ఇక్కడ మీకు చూస్తుంటే ప్రెజెంట్ అండ్ ఫ్యూచర్ అనేది సేమ్ రెండు సిమిలర్‌గా ఉంటాయి. కానీ ఎప్పుడైతే మనం విల్ అనేది ఉపయోగించామో అది ఫ్యూచర్‌ని ఇండికేట్ చేస్తుంది.
రిమైనింగ్ ఇది ప్రెజెంట్‌ని మనకి తెలియజేస్తుంది. సో, నెక్స్ట్ ఆహ్, they praise me, వాళ్ళు నన్ను ప్రశంసిస్తారు. They praised me, వాళ్ళు నన్ను ప్రశంసించేశారు. ఆల్రెడీ జరిగిపోయింది. They will praise me, వాళ్ళు నన్ను ప్రశంసించబోతున్నారు అని చెప్పేసి. సో, ఇక్కడ మీకు ఏం లేదు. V one, V two, V three verbs అనేది నేర్చుకుంటే మీరు ఈ సెంటెన్సెస్‌ని చాలా ఈజీగా క్రియేట్ చేయవచ్చు. అందుకే నేను ముందు వీడియోలో మీకు చెప్పాను, వర్బ్స్ అనేది నేర్చుకోవాలని చెప్పేసి. దాని లింక్ కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఫైవ్ హండ్రెడ్ వర్బ్స్‌తో ఒక లాంగ్ వీడియో అనేది చేయడం జరిగింది. దాని లింక్ కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి లింక్ అని చెప్పేసి, నేను మీకు ఆ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. So, next I go to college, నేను కాలేజ్‌కి వెళ్తాను. I went to college అంటే నేను కాలేజ్‌కి వెళ్ళానని చెప్పేసి. I will go to college, నేను కాలేజ్‌కి వెళ్ళబోతానని చెప్పేసి. So, present, past, future. So, అలాగే I drive a bike, నేను బైక్ నడుపుతాను లేదా నడుపుతున్నానని చెప్పేసి. I drove a bike, నేను బైక్ ఆల్రెడీ నడిపేశాను. I will drive a bike, నేను ఒక బైక్ అనేది నడవబోతున్నాను అంటే ఫ్యూచర్‌లో. సో, ఈ విధంగా ప్రెజెంట్, పాస్ట్, ఫ్యూచర్ అనేది ఉంటుంది. దీని యొక్క లిస్ట్ మీకు కావాలనుకుంటే నాకు లిస్ట్ అని కామెంట్ చేయండి. సో, టోటల్ మెటీరియల్ మొత్తం మీకు కామెంట్‌లో నేను లిస్ట్‌లా ప్రొవైడ్ చేస్తాను. Next, so before going to that, ఆహ్, the advanced spoken English book అనేది ఆల్రెడీ రిలీజ్ అయింది. మన ఫ్లిప్‌కార్ట్‌లో కూడా అవైలబుల్‌గా ఉంది. దాని యొక్క లింక్ కావాలంటే డిస్క్రిప్షన్‌లో ఉంటుంది. లేదా పైన కనిపిస్తున్న వాట్సాప్ నంబర్‌కి మీరు నన్ను కాంటాక్ట్ అవ్వండి. ముప్పై ఐదు డేస్‌లో English ఎలా మాట్లాడాలని చెప్పేసి ఈ బుక్ అయితే రూపొందించడం జరిగింది. సో, I bring coffee, నేను కాఫీ పట్టుకొస్తున్నాను లేదా పట్టుకొస్తాను అని చెప్పేసి. I brought coffee అంటే నేను కాఫీ పట్టుకొచ్చేసాను అని చెప్పేసి. I will bring coffee, నేను కాఫీ తీసుకువస్తాను ఫ్యూచర్‌లో. సో, అలాగే I buy iPhone, నేను ఐఫోన్ కొంటాను లేదా నేను ఐఫోన్ కొంటున్నానని చెప్పేసి. I bought an iPhone అంటే నేను ఆల్రెడీ ఐఫోన్ కొనేసాను. I will buy an iPhone, నేను ఐఫోన్ అనేది కొనుగోలు చేస్తానని చెప్పేసి. She answers the question. So, ఆమె ప్రశ్నకు సమాధానం ఇస్తుంది. She answered the question. ఆమె ప్రశ్నకు సమాధానం అనేది ఆల్రెడీ ఇచ్చేసింది. She will answer the question. ఆమె ప్రశ్నకు సమాధానం అనేది ఇస్తాది ఫ్యూచర్. సో, అలాగే I agree with you, నేను నీతో అంగీకరిస్తాను. I agreed with you, నేను నీతో ఆల్రెడీ అంగీకరించేశాను. I will agree with you, నేను నీతో అంగీకరిస్తాను ఫ్యూచర్‌లో అని చెప్పేసి. సో, అలాగే I enjoy the party, నేను పార్టీ ఎంజాయ్ చేస్తున్నాను, ఎంజాయ్ చేస్తాను. I enjoyed the party అంటే నేను ఆల్రెడీ పార్టీని ఎంజాయ్ చేసేసాను already. I will enjoy the party, నేను పార్టీని ఎంజాయ్ చేయబోతాను అని చెప్పేసి. So, I read a book, నేను ఒక పుస్తకం చదువుతాను. I read a book, నేను ఒక పుస్తకం చదివాను. దీనికి వీటు కూడా ఆర్ఈఏడి అని వస్తుంది. కాకపోతే మనం దాన్ని రెడ్ అని ప్రొనౌన్స్ చేయాలి. I will read a book, నేను ఒక పుస్తకం చదువుతానని చెప్పేసి. He writes a letter, అతను ఒక లేఖ రాస్తున్నాడు. He wrote a letter, అతను ఒక లేఖ రాసేశాడు. He will write a letter, అతను ఒక లేఖ రాస్తాడు త్వరలో అని చెప్పేసి. She sings a song, ఆమె ఒక పాట పాడుతుంది. She sang a song, ఆమె ఒక పాట పాడేసింది. She will sing a song, ఆమె ఒక పాట పాడుతుంది.
We play football. మేము ఫుట్‌బాల్ ఆడతాము లేదా ఆడుతున్నాము. We played football. మేము ఆల్రెడీ ఫుట్‌బాల్ ఆడేసాము. We will play football. మేము ఫుట్‌బాల్ ఆడబోతాము. They study English. వాళ్ళు ఆంగ్లం అనేది చదువుతారు. They studied English. వాళ్ళు ఆంగ్లం అనేది చదివేశారు. They will study English. వాళ్ళు ఆంగ్లం అనేది చదవబోతారు. I cook dinner. నేను వంట వండుతున్నాను. I cooked dinner. నేను వంట వండేసాను. I will cook dinner. నేను రాత్రి వంట వండుతానని చెప్పేసి. He drinks water. అతను నీరు తాగుతాడు. He drank water. అతను నీరు తాగేశాడు. He will drink water. అతను వాటర్ అనేది తాగబోతాడని చెప్పేసి. She listen to music. ఆమె సంగీతం వింటుంది. She listened to music. ఆమె సంగీతం వినేసింది already. She will listen to music. ఆమె సంగీతం వినబోతుంది. We go to school. మేము స్కూల్‌కి వెళ్తాము. We went to school. మేము ఆల్రెడీ స్కూల్‌కి వెళ్ళిపోయాము. We will go to school. మేము స్కూల్‌కి వెళ్ళబోతాము అని చెప్పేసి. They watch movies. వారు సినిమాలు చూస్తున్నారు, చూస్తారని. They watched movies. వాళ్ళు ఆల్రెడీ సినిమాలు చూసేశారు, past. They will watch movies. వారు సినిమాలు చూడబోతున్నారు అని చెప్పేసి. సో, ఈ విధంగా కూడా మీరు కొన్ని సెంటెన్సెస్ అనేది మీ ఓన్‌గా క్రియేట్ చేయండి. కొన్ని వర్బ్స్ నేర్చుకోండి. ఆ వర్బ్స్ ద్వారా మీరు కొన్ని సెంటెన్సెస్ అనేది క్రియేట్ చేయండి. సో, English అనేది మీరు త్వరగా మాట్లాడగలరు. ఎలా మాట్లాడాలనేది మీకు తెలుస్తుంది. So, I clean my room. నేను నా గదిని శుభ్రం చేసుకుంటాను. I clean my room. నేను నా గదిని ఆల్రెడీ శుభ్రం చేసేసాను. I will clean my room. నేను నా గదిని శుభ్రం చేసుకోబోతున్నాను. He fixes the car. అతను కార్‌ని ఫిక్స్ చేస్తున్నాడు. He fixed the car. అతను కార్‌ని ఫిక్స్ చేస్తాడు. He will fix the car. అతను త్వరలో కార్‌ని ఫిక్స్ చేస్తాడని చెప్పేసి. She paints a picture. ఆమె ఒక చిత్రం అనేది గీస్తుంది. She painted a picture. ఆమె ఒక చిత్రం అనేది ఆల్రెడీ గీసేసింది. She will paint a picture. ఆమె ఒక చిత్రం అనేది గీస్తాదని చెప్పేసి. We walk in the park. మేము పార్క్‌లో నడుస్తాము. We walked in the park. మేము ఆల్రెడీ పార్క్‌లో నడిచేసాము. We will walk in the park. మేము పార్క్‌లో నడుస్తాము అని చెప్పేసి. He runs faster. అతను వేగంగా పరిగెడతాడు. He ran faster. అతను వేగంగా పరిగెత్తేసాడు already. He will run faster. అతను వేగంగా పరిగెడతాడని చెప్పేసి ఫ్యూచర్‌లో. I open the door. నేను తలుపు తెరుస్తాను. I open the door. నేను ఆల్రెడీ తలుపు తెరిచేసాను. I will open the door. నేను తలుపు తెరుస్తాను అని చెప్పేసి ఫ్యూచర్‌లో. He closes the window. అతను కిటికీ అనేది మూసివేస్తున్నాడు. He closed the window. అతను కిటికీ అనేది ఆల్రెడీ మూసివేశాడు. He will close the window. అతను కిటికీ అనేది మూసివేస్తాడు. ఎప్పుడు? ఫ్యూచర్‌లో. She teaches math. ఆమె గణితం అనేది బోధిస్తుంది. She taught math. ఆమె గణితం అనేది బోధించేసింది already. She will teach math. ఆమె గణితం అనేది బోధించబోతుంది అని చెప్పేసి.
We help our friends. మేము మా స్నేహితులకు సహాయం చేస్తాము అని చెప్పేసి. We helped our friends. మేము ఆల్రెడీ మా స్నేహితులకు సహాయం చేసేసాము. We will help our friends. So, మేము మా స్నేహితులకు సహాయం చేయబోతున్నాం ఎప్పుడు? ఫ్యూచర్‌లో. So, they call their parents. వారు తమ తల్లిదండ్రులకు ఫోన్ చేస్తారు. They called their parents. వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళు ఆల్రెడీ ఫోన్ చేసేసారు. జరిగిపోయింది. They will call their parents. వాళ్ళు వాళ్ళ పేరెంట్స్‌కు ఫోన్ చేస్తారు. ఎప్పుడు? ఫ్యూచర్‌లో అని చెప్పేసి. సో, ఈ విధంగా ప్రెజెంట్, పాస్ట్, ఫ్యూచర్ ఈ మూడు గనక మీరు తెలుసుకుంటే English అనేది డెఫినిట్‌గా మీరు మాట్లాడగలరు. నాది గ్యారంటీ. సో, వీటికి సబ్ కూడా ఉంటాయని చెప్పేసి అన్నాను కదా! ఒక్కొక్క దానికి నాలుగు ఉంటాయి. ఆహ్, సో, అవి కూడా మీకు కావాలనుకుంటే పార్ట్ రెండు వీడియో కావాలని చెప్పేసి నాకు మెన్షన్ చేయండి. డెఫినిట్‌గా ఎక్కువ కామెంట్స్ వస్తే నేను పార్ట్ రెండు అనేది చేస్తాను. సో, వీడియో నచ్చితే డెఫినిట్‌గా లైక్ చేయండి. ఎవరైతే మీ ఫ్రెండ్స్ English రాకుండా తడబడుతున్నారో వాళ్ళకి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వాళ్ళు కూడా English అనేది నేర్చుకుంటారు. So, don't forget to subscribe. Thank you very much.